రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ యాభై రూపాయలు సన్న చిక్కుడు అరవై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు పచ్చిమిర్చి ఎనభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఏడు రూపాయలు కాకరకాయ నలభై రూపాయలు పన్నీర్ కాకరకాయ నలభై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల యాభై రూపాయలు కలికాయి మీకు యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

चकने, चकने, चल कर दूँगा, हाँ। आओ जाइए, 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 ज